మారుతున్న భౌగోళిక పరిస్థితులు భారత్ను ప్రమాదంలో పడేసే అవకాశం ఉంది. హిమాలయ పర్వత శ్రేణికి దిగువన భారత, యురేషియా ఖండాంతర టెక్టోనిక్ ప్లేట్లు పరస్పరం ఢీకొంటున్నాయి. దీని కారణంగా హిమాలయాలు పెరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఇండియన్ ప్లేట్లోని కొంత భాగం యురేషియన్ ప్లేటు కింద జారిపోతున్నందున అది డీలామినేట్ అవుతుందని పరిశోధకులు తాజాగా కనుగొన్నారు. ఈ ప్రక్రియ భారత్ను భౌగోళికంగా విభజించే అవకాశం ఉంది. సాధారణంగా రెండు టెక్టోనిక్ ప్లేట్లు ఢీకొన్నప్పుడు ఒకదాని కిందకు మరొకటి కిందకు జారిపోతోంది. ఈ ప్రక్రియను సబ్డక్షన్ అంటారు. రెండు ఖండాంతర పలకలు సమానంగా ఉన్నందున భూవిజ్ఞాన శాస్త్రవేత్తలకు ఏ ప్లేటు మరొకదానిపై అతివ్యాప్తి చెందుతుందో ఖచ్చితంగా గుర్తించలేరు. ఇండియన్ ప్లేట్లోని దట్టమైన దిగువ భాగం పైభాగానికి దూరంగా ఉంటుంది. వీటి మధ్య నిలువుగా ఏర్పడిన పగులును శాస్త్రవేత్తలు గుర్తించారు. భారత యురేషియన్ టెక్టోనిక్ ప్లేట్ల మధ్య 60 మిలియన్ సంవత్సరాలకు పైగా జరుగుతున్న ఘర్షణ హిమాలయాలకు ఇప్పుడు మనం చూస్తున్న ఆకృతినిచ్చింది. సముద్రపు పలకల వలె కాకుండా ఖండాంతర పలకలు మందంగా, తేలికగా ఉంటాయి. అవి భూమిలోని మాంటిల్లోకి సులభంగా ఇమిడిపోవు. భౌగోళిక భౌతిక శాస్త్రవేత్తల అంతర్జాతీయ బృందం ఇటీవలే టిబెట్ భూభాగం కింద భూకంప తరంగాలను విశ్లేషించింది. ఈ నేపథ్యంలో యురేషియన్ ప్లేట్ దాని కింద జారిపోతున్నందున భారత ప్లేట్ విచ్ఛిన్నమయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలిపింది. ఈ బృందం యురేషియన్ ప్లేటు మధ్య సరిహద్దు వద్ద పగుళ్లను కూడా కనుగొంది. భూకంప తరంగాలు, హీలియం వాయువులు ఉపరితలంపైకి చొచ్చుకురావటం ఈ డీలామినేషన్ ప్రక్రియకు సాక్ష్యంగా నిలుస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ నూతన పరిశోధన ఫలితాలు మునుపటి పరికల్పనలను సవాలు చేస్తున్నాయి. భౌగోళిక ప్రక్రియలను మరింతగా గుర్తించేలా చేస్తున్నాయి.